అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మీతో నేను ఒక యోగ ప్రక్రియ గురించి మాట్లాడతాను. సో యోగా అనగానే అందరికీ గుర్తొచ్చి ఓన్లీ యోగాసనాలు. కానీ యోగా అనేది 8 పార్ట్స్ అని అందరికీ తెలిసింది. అష్టాంగ యోగా అంటారు దాన్ని. అంటే దానికి ఇంకా ఎక్కువ పార్ట్స్ ఉన్నాయి, కానీ పతంజలి మహర్షి వచ్చి 8 భాగాలు చేశాడు దాన్ని. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఇలా 8 రకాలైనటువంటి పార్ట్స్ అని చెప్పారు. సో దీంట్లో యోగాసనాలు అనేది ఫిజికల్ లెవెల్లో పనిచేస్తాయి. మనం యోగా చేసినప్పుడు మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ అనేది విపరీతంగా పెరుగుతాయి. అంటే పంచమహాభూతాలను మనం ఏదైతే చెప్పామో గాలి, నీరు, అగ్ని, భూమి అండ్ ఆకాశం. సో ఈ 5 పంచమహాభూతాలు మన మీద పాజిటివ్గా ఎఫెక్ట్ క్రియేట్ చేస్తాయి. సో ఈ పంచమహాభూతాలు మన 5 వేళ్లలో ఉన్నాయని చెప్తారు. ఒక్కొక్క వేలు ఒక్కొక్క దానికి రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. సో ఈ ఉన్నటువంటి ఈ పంచమహాభూతాలు మనం యోగా చేసేటప్పుడు ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఎనర్జీని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయట. అంటే గాలి వీచినప్పుడు కొంత మన ఎనర్జీ తీసుకుంటున్నారు, నేల భూమికి టచ్ అయితే భూమి కూడా మన ఎనర్జీ తీసుకుంటుంది. అంటే పంచమహాభూతాల కన్నా మనమే పవర్ఫుల్ అవుతామని చెప్తారు. అందుకే కూర్చునేది డైరెక్ట్గా నేల మీద కూర్చోవద్దు, మధ్యలో ఏదో ఒక మ్యాట్ వేసుకొని కూర్చోవాలి అని చెప్తారు. ఎందుకంటే ఆ భూమి లాక్కునే దాన్ని తగ్గిద్దామని. మరి గాలిని అయితే ఆపలేం కదా, గాలిలోనే చేయాలంటారు. సో వేడిలో చేయకూడదు. సో అంటే ఒక భూమిని వరకు మనం ఆపగలం, కానీ మిగతా నాలుగింటిని ఆపడం మన వల్ల కాదు. నీళ్ళు అనేది మన బాడీలోనే బ్లడ్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి అది కూడా కొంచెం అబ్జర్వ్ చేస్తుందని చెప్తారు. అఫ్కోర్స్ అది మనకే యూజ్ అవుతుంది, కానీ ఆ వచ్చేటువంటి ఎనర్జీ బాడీ లోపలికి అబ్జర్వ్ అయ్యేటువంటి ఎనర్జీ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా ముద్రలో కూర్చున్నప్పుడు ముద్రాస్ అంటారు. అంటే ఒక యోగాసనంలో కూర్చున్నప్పుడు యోగాసనానికి కొన్ని ముద్రలో కూర్చోవాలి. మీరు చూసే ఉంటారు, పద్మాసనం కూర్చుంటే వేళ్ళు ఇలా పెట్టి కూర్చుంటారు. ఇలాగే ఎందుకు కూర్చోవాలి? ఎలా పెడితే అలా కూర్చోవచ్చు కదా. కాదు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ముద్రాస్ అంటే ఈ ఫింగర్స్ని ఫార్మేషన్స్ని ముద్రాస్ అంటారు, హస్తముద్రాస్ అంటారు వీటిని. సో ఈ హస్తముద్రాస్లో చాలా ఇంపార్టెంటు చిన్ముద్ర అంటారు. చిన్ముద్ర జ్ఞానముద్ర రెండింటికి ఇదే పనిచేస్తుంది. సో ఈ ముద్రలో ఏంటంటే ఈ వేళ్ళని ఇలా ఉంచేసి ఇలా పెడితే దాన్ని చిన్ముద్ర అంటారు. రివర్స్ ఇలా పెట్టామనుకోండి జ్ఞానముద్ర అంటారు. సో ఇది సిగ్నిఫికెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఈ చిన్ముద్ర అనేది. ఎందుకంటే దీన్ని రిప్రజెంట్ చేయడానికి ఒక్కొక్క వేలికి ఒక్కొక్క క్వాలిటీ చెప్తారు. సో ఈ లిటిల్ ఫింగర్ అన్నిటికన్నా చిన్నగా ఉంటుంది ఇది. అంటే ఈ మిగతా వేళ్ళతో కంపేర్ చేసుకుని ఇది చాలా ఫీల్ అయిపోతుంటుందంట. అయ్యో నేను పొట్టిగా ఉంటాను పొట్టిగా ఉంటాను ఫీల్ అవుతుంటుందట. సో ఇది మనలో ఉన్నటువంటి ఆత్మన్యూన్యతా భావం, దానికి రిప్రజెంటేషన్ అని చెప్తారు. సో ఇది రింగ్ ఫింగర్. దీనికి ఏంటంటే ఎప్పుడు గోల్డ్ రింగ్ వేసుకుందామా లేకపోతే డైమండ్ రింగ్ వేసుకుందామా అని ఇదే ధ్యాసలో ఉంటుందట ఇది. సో మనలో ఉండేటువంటి కోరిక, డిజైర్. ఇది మిడిల్ ఫింగర్ అన్నిటికన్నా కూడా పొడవు ఉంటుంది. సో దీనికి ఏంటంటే పొగరు, అందరూ నా మాటే వినాలి, నేను అందరికన్నా పొడవుని, హెడ్ పోలీస్ అని చెప్పి ఇది ఫీల్ అవుతుంటుంది. సో మనలో ఉండేటువంటి గర్వం. సో అందుకని ఈ మూడింటిని వచ్చి అరిషడ్ వర్గాస్ అని చెప్తారు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాస్. వీటిని అరిషడ్ వర్గాస్, ఇంటర్నల్ ఎనిమీస్ అంటారు వీటిని. సో వీటితో కూడి ఉండేదే ఇది ఆత్మ. సో వీటితో కలిసే ఉంటుంది ఇది ఎప్పుడు. సో ఈ నాలుగు కలిస్తే మన శరీరం అని చెప్తారు. ఈ ఆత్మ కలిసి ఉంటుంది. ఈ నాలుగు కలిసి కొన్ని పనులు చేయగలుగుతాయి. కానీ వీటితో ఏమీ సంబంధం లేకుండా ఒక కింద ఎక్కడో కనెక్షన్ ఉంటుంది, ఇది దూరం ఉంటుంది, ఇది పరమాత్మ అని చెప్తారు. సో యోగా అనేది యుజ్ అనే వర్డ్ నుంచి వచ్చిందంటారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే యునైట్ అని అర్థం. ఏం యునైటు? ఆత్మని పరమాత్మతో కలపడము అంటారు. ఇది ఆత్మ అని మనం అనుకున్నాం, పరమాత్మ అంటున్నాం. ఈ రెండింటిని కలపడమే యోగా అంటారు. అంటే ఈ అరిషడ్ వర్గాసిని జయించి ఏదైతే కామ, క్రోధ, లోభము, మదమాత్సర్యాలను మనం అన్నామో ఆ నాలుగింటిని జయించి ఆ నాలుగింటి నుంచి దూరంగా ఈ ఆత్మను తీసుకొచ్చి పరమాత్మతో కలపడమే యోగా యొక్క పర్పస్ అని చెప్పి ఇది చెప్తారు. అందుకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆసనం. బ్రెయిన్ పవర్స్ ఇలా పెట్టడం వల్ల బ్రెయిన్ పవర్స్ అనేటివి మ్యాక్సిమం పెరుగుతాయి. హెడేక్తో సఫర్ అవుతున్నా కానీ, టెన్షన్స్ ఇప్పుడు ఉన్నప్పుడు కానీ, స్ట్రెస్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నా కానీ, నిద్ర పట్టని వాళ్ళు కానీ, మైగ్రేన్ హెడేక్స్ ఉన్న వాళ్ళు కానీ, హై బీపీతో సఫర్ అయ్యే వాళ్ళు కానీ, వాళ్ళందరూ చేయాల్సినటువంటి ప్రాక్టీస్ చిన్ముద్ర ఇలా చేయాలి. యాక్చువల్గా దాన్ని బేస్ ఆఫ్ the thumb అంటారు. ఆ తంబ్ దగ్గర పెట్టాలంటారు. కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు మెల్లగా దూరం జరిగిపోద్దని దాన్ని ఇక్కడ పెడతారు. సో సెన్సిటివ్ కాన్షియస్ లెవెల్స్ అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి. ఇమాజినేషన్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది. బ్యాలెన్స్డ్ మైండ్ అనేది ఇది ఉంటుంది. సో ఇది చేయడం వల్ల ఎనర్జీ అనేది బయటికి డిస్ట్రిబ్యూషన్, అంటే చేతులు ఇలా పెడితే ఈ వేళ్ల చివర్లు కూడా కొన్ని చక్రాస్ ఉంటాయంటారు, ఫింగర్ చక్రాస్, మెనీ చక్రాస్. వాటి ద్వారా ఎనర్జీ బయటికి పోతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మన తీసుకొని పరమాత్మతో కలిపేసామో ఈ మూడు డమ్మీ అయిపోతాయి, వాటి నుంచి ఎనర్జీ బయటికి పోదు. సో ఎనర్జీ ఇక్కడి నుంచి వస్తుంది, మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది. సో రీడైరెక్ట్ అవుతుంది. రీడైరెక్ట్ అయితే మనం ఆ పర్టికులర్ యోగాసనం, ముఖ్యంగా మెడిటేటివ్ ఆసనాస్లో దీన్ని పెడతారు. అంటే సిద్ధాసనం కానీ, సుఖాసనము, పద్మాసనము, వజ్రాసనము. సో ఇటువంటి ఆసనాస్ చేసేటప్పుడు, మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎనర్జీ అనేది మల్టిప్లై అవుతూనే ఉంటుంది. ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఎనర్జీ మళ్ళీ రీసర్కిల్ అయిపోయి ప్యూర్ ఎనర్జీ అనేది మన బాడీలో తయారవుతూ ఉంటుంది. అటువంటి ఆసనాలు చేసేటప్పుడు ఇది చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. యోగాసనాలు రాని వాళ్ళు కూడా ఎప్పుడైనా సరే మీకు స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలన్నా, మీ బాడీలో ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయ్యాయని అనిపించినప్పుడు మీరు చేయాల్సినటువంటి ప్రాక్టీస్ ఈ ముద్ర, ఈ ఫింగర్ ముద్ర, ఈ హస్తముద్ర చేయాలి. అది ఇలా పెట్టినా ఇలా పెట్టినా ఓకే, చెప్పాను ముందు చెప్పాను, ఇలా పెడితే చిన్ముద్ర, ఇలా పెడితే జ్ఞానముద్ర అని చెప్పాం. ఇది చేసుకోవచ్చు, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని చేసేటప్పుడు ఇంకొక సిగ్నిఫికెన్స్ కూడా చెప్తారు. మనము యోగాసనాలు ప్రాక్టీస్ చేసేటప్పుడు ముఖ్యంగా మెడిటేషన్ ఆసనాల్లో దీన్ని పెడతారు. దీన్ని పెట్టినప్పుడు ఆ చుట్టూ ఉండేటువంటి ఎయిర్లో సో రిషీస్ అండ్ పురాతన కాలం నుంచి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఈ యోగా అనేది ఇక్కడ ఉంది ఇండియాలో. దీన్ని కర్మభూమి అని అందుకే అంటారు. సో కర్మ చేయడం కూడా ఒక యోగా అని నమ్ముతారు, కర్మయోగా. సో కర్మ ఫలాన్ని అనుభవించడానికి మనము ముక్తి అని చెప్పి అది ఆ శాస్త్రం, అది వేరే విషయం. మనం సో చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ డివైన్ సోల్స్ అనేటివి తిరుగుతూ ఉంటాయంట. సో వాళ్ళు తదాస్తు తదాస్తు అని చెప్పి తిరుగుతూ ఉంటారట. మనం యోగా చేసేటప్పుడు పర్టికులర్గా మన దగ్గరికి ఆ డివైన్ సోల్స్ వచ్చి చూసినప్పుడు మనం ఎందుకు ఇది చేస్తున్నాము అన్నది వాళ్ళకి స్పెసిఫై చేయాలి. వాళ్ళతో అయితే మాట్లాడలేం కదా. అందుకని మనం ఈ చిన్ముద్ర జ్ఞానముద్రలో కూర్చుంటే పర్పస్ అర్థమైపోతుంది. నేను ఇది చేసేది ఈ అరిషడ్ వర్గాసిని జయించి నా ఆత్మను పరమాత్మతో కలపాలనుకుంటున్నాను అనే ఒక మంచి ఉద్దేశంతో నేను చేస్తున్నాను, ఇది విశ్వశాంతి కోసమే నేను చేస్తున్నాను అని చెప్పి మనం చెప్పకనే చెప్పడం అంటారు దీన్ని. అలా చేయడం వల్ల మనకు బ్లెస్సింగ్స్ బాగుంటాయి. ఏ పర్పస్ కోసం అయితే మనం పర్టికులర్గా ఆ యోగాసనాలు చేస్తున్నామో ఆ పర్పస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్తారు. ఒక్క అద్భుతం, ఈ అద్భుతం జరిగేది కేవలం యోగాలోనే. Aerobics, gym, walking, swimming, jogging, cycling ఇవన్నీ వీటిలో ఎక్కడా కూడా ఈ స్పిరిచువల్ ఆస్పెక్ట్ అనేది ఉండదు. Physical, mental, moral, spiritual aspect అనేది నాలుగు ఆస్పెక్ట్ని కవర్ చేయగలిగేటువంటి ఏకైక ప్రక్రియ యోగా మాత్రమే. అందుకే అది చేస్తేనే మానసికంగా, శారీరకంగా, భౌతికంగా అండ్ ఆధ్యాత్మికంగా కూడా మనం బ్యాలెన్స్గా ఉండగలుగుతాం. అందుకు పనికొచ్చేటువంటి అద్భుతమైనటువంటి ముద్ర ఈ చిన్ముద్ర. కాబట్టి మిత్రులారా, ముద్రల గురించి తెలుసుకోగలిగితే మీరు వదలరండి, మాలాగా చేసుకుంటూనే ఉంటారు. రిలాక్స్, ఎప్పుడు టెన్షన్ అనిపించినా ఎక్కడికైనా వెళ్ళి ఒక చోట కూర్చొని ప్లస్ సిట్ ఇన్, ఏదో ఒక పొజిషన్లో కూర్చొని ఇది చేయడం, ఈ ముద్రలో కూర్చోండి, మానసిక ప్రశాంతత మీ దగ్గరే ఉంటుంది. ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది.
మీరు ఇదే కోసం చేస్తున్నారన్నది మీకు తెలిసిపోతుంది. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. ట్రై చేయండి మిత్రులారా. సో ఇంతవరకు మనం ఆరోగ్యానికి సంబంధించినటువంటి చేసేటువంటి ఎన్నో వీడియోస్లో ఈ ముద్రాస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని కూడా అందరూ ప్రాక్టీస్ చేయండి. దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ని షేర్ చేయండి. ఇంకా 10 మంది దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ముందుకు వస్తారు. దీనివల్ల మనకు వచ్చేటువంటి నష్టం అయితే లేదు, ఖర్చు అంతకన్నా లేదు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.